ఈరోజు ములక్కాయ గుడ్లు కూర అండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేయించుకోవాలి. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత ఎగ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని వేయించుకోవాలి నూనెలోని. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఎగ్స్ వేగనివ్వాలన్నమాట. తర్వాత కొంచెం కారం కూడా వేసి వేయించుకోవాలి. ఎగ్స్ వేగిపోయినాయి. ఇప్పుడు తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఎగ్స్ అన్నీ ఇలా వే వేగిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలండి. తర్వాత అదే నూనెలో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించాలి. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే హాఫ్ స్పూను తురిమిన అల్లం వేస్తున్నానండి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ధనియాల జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత ములక్కాయలు వేసుకోవాలి. ములక్కాయలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత కారం, కూరకు సరిపోయినంత కారం వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ములక్కాయలు ఉడికేంత వరకు వాటర్ వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించాలండి ములక్కాయ ఉడికేంత వరకు. ములక్కాయలు ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం కొబ్బరిను నువ్వులు పేస్ట్ చేసి వేసుకోవాలి. కూర మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకొంచెంసేపు ఇలా ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం చింతపండు రసం ఇవన్నీ వేసేసి ఒకసారి కలిపి కొంచెంసేపు ఉడకనివ్వాలి.
ఇప్పుడు కూర రెడీ అయిపోయిందండి. కొంచెం గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని తర్వాత తర్వాత వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేస్తున్నాను. కూర రెడీ అయిపోయిందండి. ములక్కాయను ఎగ్స్ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. ములక్కాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేశాను.